వచ్చారు, ఇదంతా పత్రికలో రాశారు.
అవును.
కానీ ఇవన్నీ ఆ రోజున రఘురామకృష్ణరాజు స్టేట్మెంట్ లేదా కంప్లైంట్లో రఘురామకృష్ణరాజు రాసింది మాత్రమే.
హ్మ్.
విజయపాల్ ఇందుకు అంగీకరించాడని ఎక్కడ రాయలా.
హ్మ్. రాజుగారు చెప్పారప్పుడు. ఓపెన్‌గా కూడా.
ఇప్పుడు కూడా విజయపాలు ఈ 4 రోజులు విచారించిన తర్వాత కూడా అతను అట్లాగా చెప్పాడు అని ఎవరు రాయలా.
అదే. అదే. హ్మ్. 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 అవును. హ్మ్.
విజయపాల్ ఏమీ అంగీకరించట్లేదు కాబట్టి అతన్ని కొన్ని రోజులు కస్టడీలో ఉంచితే అప్పుడు ఒప్పుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇది అక్కడ రాసినటువంటి పాయింట్.
హ్మ్. అవును.
దానికి తోడుగా ఈ అంశానికి సంబంధించి రఘురామకృష్ణరాజు వ్యవహారంలో మేము దాని పేరేంటి, మిలిటరీ అధికారులను కూడా విచారించాలి, Military hospital డాక్టర్లను.
హ్మ్. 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 Army hospital. హ్మ్. హ్మ్.
కాబట్టి అందుకోసం కొంత గడువు పడితే ఈలోపు ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు కాబట్టి ఇతన్ని, అంటే ఓ రకంగా చెప్పాలంటే చంద్రబాబు విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనే రఘురామకృష్ణరాజు విషయంలో, విజయపాల్ విషయంలో చంద్రబాబు ప్రభుత్వం చేస్తోంది.
హైదరాబాద్. హ్మ్.
ఏంటప్పుడు వాళ్ళు ముందు సాక్ష్యాధారాలు అనేటటువంటిది కాకుండా ఒక నివేదిక ఆధారంగా అన్నటువంటి పాయింట్ మీద కేసు కట్టి అరెస్ట్ చేశారు చంద్రబాబు.
హుహు.
ఆ తర్వాత మేము విచారణలో ఆయనతో మాట్లాడిస్తామని కదా వాళ్ళు అడిగింది.
హ్మ్.
ఆయన విచారణ ఫేస్ చేయలేదు చంద్రబాబు గారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈయన విచారణ ఫేస్ చేశాడు.
హ్మ్.
విచారణ ఫేస్ చేసి విచారణకు సంబంధించినటువంటి వాంగ్మూలం ఇచ్చేశాడు. ఇప్పుడు దాన్ని ధృవీకరించాల్సింది ఎవరు?
ఓకే.